కడుగుతున్నావానే?
కడుగు.
కానీ అమ్మ గబ గబ కడిగి రెడీ అవుతే అయిపోతుంది. ముగ్గు అయితే ఇద్దాం దాయిగా. ఇది చూడండి ఫ్రెండ్స్, చిన్న బాటిల్ అయితే కట్ చేసిన, అంటే ముగ్గు వేసుకోవడానికి అయితే డబ్బా లేదు, అందుకని అయితే ఇందులో అయితే ప్లాన్ చేసిన. మంచిగా ఉంది.
మమ్మీ దాంట్లో చెయ్యే సరిపోదు.
మమ్మీ నేను ఒకటి వేస్తాను ప్లీజ్.
తర్వాత ఎద్దు బాబు అక్కడ పక్కకి అయితే.
దగ్గినాం అనుకో మళ్ళా.
అదేంటి మమ్మీ నిన్న వేసినావు కదా అది
బాగుందా పిచ్చు?
ఏదో ఆడేటట్టుంది, ఏదో ఆడేటట్టుంది ఇట్ట.
బాగుందా? పెద్ద ఉందా? పోను బ్రష్ అయిపోయా వెళ్ళాలి.
ఇంకా దాని చుట్టూ ముగ్గు వేయాలి. పెట్టేసి తర్వాత ఇస్తుంది. మామ నేను తన కొంచెం ఉంచు,
సరే
నేను వేస్తా ఒకటి.
నాకు కొంచెం ఉంచు మామి.
నేను వేస్తా.
అయిపోయింది. ముఖం తుడుచుకోపో ఫస్ట్ వెళ్ళి.
ఎంత పొద్దున్న లేచినా లేట్ అవుతుంది ఎందుకో ఏమో కదమ్మా. ఆగు కొంచెం ఆగు, ఇవన్నీ చదువుతా నేను. ఎటు తిరగాలో అర్థం. కొన్ని తాగాల, ఎక్కువనే వాటరు. కొన్ని ఎక్కువ తాగితే
మమ్మీ సండే ఎప్పుడు?
ఎందుకో
ఎల్లుండి ఎల్లుండి.
డేట్ చెప్ప.
సండే ఎప్పుడు వస్తుంది అని చూస్తావు కదా రిచ్ నువ్వైతే.
టైం కాదు, డేట్.
డేట్ కూడా తప్పే ఉంది, డేట్ కూడా తప్పే ఉంది.
డేట్ కూడా తప్పు.
అమ్మయ్యా కథ అయిపోయింది.
మమ్మీ మమ్మీ నేను
ఒక ట్రబ్ తీసుకోవాలా వీటికి అసలు నిజంగా. ఎండ రాకముందే పని అంతా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే టిఫిన్ అయితే ఇడ్లీ అయితే చేసిన, పిల్లలు అయితే తింటున్నారు. ఇక తినైతే ఇక స్కూల్కి అయితే వెళ్తారనమాట. అందులోకైతే ఇక పల్లీ చట్నీ చేశాను. ఎలా ఉంది? బాగుందా? ఇక రెడీ అయినట్టే పిల్లలు కూడా. ఇక జుట్లో ఒకటి వేస్తే కథం అయిపోతుంది అనమాట. రిబ్బన్స్ వేయాలట, మరి రిబ్బన్స్ వేయడానికి అయితే టైం పడుతుంది, చూడాలి మరి. రిబ్బన్స్ వేయనా? లేట్గా లేచింది రిచ్ అయితే ఇవాళ. తేనమ్మా ఇడ్లీలేనా? చట్నీ కూడా బస్ పట్టుకొస్తాయి అట్నే. పెట్టుకోండి, మంచి మంచి తీసి పెట్టుకోండి. ఇవి కొంచెం ఒత్తుకోవడం వల్ల సరిగ్గా మంచిగా రాలేదు కింది వరకు. పెట్టుకున్నావా?
చట్నీ
అందులో ఉంది, అది తిను.
దీంట్లో కానీ ఇది ఎమ్మటే పోతుంది.
మళ్ళా ఏం కాదు, అది తిను. అది తిన్నాక నేను వేస్తా మళ్ళా.
పిల్లలు అయితే ఇడ్లీ అయితే తిన్నారు ఫ్రెండ్స్. ఇక యూనిఫామ్ మొత్తం అయితే ఇక్కడ పడేసిర్రు అనమాట. స్కూల్ అయితే లేదంట ఈరోజు.
నేను ఇంకా చల్లలేదు, నేను చల్లుకుంటే
ఏంటిది ఏంది చల్లేది?
ముగ్గేసుకోవడానికి.
ఇవాళ స్కూల్ ఎందుకు లేదు? ఫస్ట్ సమాధానం చెప్పండి నాకు.
ఏమో మేడారం పోయారు అనుకుంటా.
మాకు మాకేం తెలుసు,
మేడారం పోయిరా టీచర్ వాళ్ళ? స్కూల్ అయితే లేదన్నారు, తీరా రెడీ అయ్యారు ఇక.
నీకు మేడమైతుంది.
అంటే ఇడ్లీ తింటున్నారు, తినేటప్పుడే స్కూల్ లేదు అని ఇక రోడ్డు మీద అయితే వినపడ్డది అనమాట. నేను రోడ్డు మీదకి అయితే వెళ్ళేసరికి ఇక పిల్లలు అయితే ఆల్రెడీ కొంతమంది పోయిర్రట, పోయి తెలుసుకొని వచ్చిరట. వాళ్ళైతే లేదనేసి చెప్పారు. ఇక లేదనేసరికి యూనిఫామ్ మొత్తం ఇప్పిరు. ఇక ముగ్గు అయితే మొత్తం ముగ్గు వేసుకుంటారు ఇవాళ.
మమ్మీ
ఇవాళ ఎంజాయ్. ఇక ఏమైంది
నేను ఇంకా చల్లలేదు. నేను చల్లలేదు
ఇప్పుడు? నేను ఎందుకు చెప్పు అసలు ఎందుకు? నేను ఓన్లీ ముగ్గేసుకోమన్నా, నీళ్ళతోటి నేను అలుకు జల్లి ముగ్గేయమని చెప్పలే నేను.
ముగ్గేసుకోవడానికి.
ఆ మగ్గు ఇరుగుతుంది, డాడీ వచ్చినాక కొడతాడు మిమ్మల్ని. ఇటీ నేను చల్లుతా నిందే ఈయనేనా?
నాకు చల్లు.
చల్లినా కానీ సాలిగా సాలిగా కానీ వేసుకోండి. ఇగో నాకు బోళ్ళు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, నేను ఇంకా ఏ పని చేసుకోలేదు. తోముతాయిగా ఇప్పుడు ఏ పని చేసుకోలే నేను ఇంకా. ఓ ముగ్గు ముగ్గు డబ్బా పడ్డదే. తీ తీ ఆకు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా రాలుతుందో, అబ్బా ఘోరంగా రాలుతుంది అసలు. ఇక జామ చెట్టుదైతే ఇక ఊడవాలి. ఇక నాలుగు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి అయితే ఊడవాల్సి ఉంటుంది. ఇక బావి దగ్గర అయితే ఇక చూడవాలకం లేదనమాట, మొత్తం ఘోరంగా ఉన్నది. ఆకు మాత్రం ఇక ఇప్పుడు రాలుతుంది కావచ్చు, మళ్ళీ కొన్ని రోజులు అయినాక శివరాత్రి వెళ్ళినాక అయితే మళ్ళీ ఆకు రాలడం అయితే తగ్గుతుంది నాకు తెలిసి. అప్పటి వరకు అయితే ఇక ఇగో ఇవన్నీ అయ్యే ఆకులు. ఇక్కడ కూడా ఒక జామ చెట్టు ఉంది, మొత్తం ఈ ఆకులన్నీ అయ్యే. మొత్తం ఇది ఒకసారి అయితే క్లీన్ చేయాలి. ఇక నాలుగు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి అయితే చేస్తూ ఉంటా. రెగ్యులర్గా ఊడవాలంటే ఇక ఊడవలేననేసి ఆకులు కూడా ఎక్కువ ఉండవు, అందుకని ఇక ఎక్కువ రాలినాక మాత్రమే ఇక క్లీన్ చేద్దామని ఆగాను అనమాట. ఇక వీళ్ళు జల్లుతున్నారు. కనకాంబరం చెట్లు అయితే మొగ్గలు అయితే వేసినాయి, మంచిగా రోజు అయితే నీళ్ళు పోస్తున్నా. చామంతి చెట్లు కూడా ఇక దీనికి చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. వాయ్యా వాయ్యా రిచు కింద కూర్చున్నావా? డ్రెస్సుకు మొత్తం మట్టే అంటింది. సపోటా చెట్టుకు అయితే సపోటా కాయలు అయితే మస్తుగా ఉన్నాయి. మా వైపు ఉన్నంత వరకు అయితే చూడాలి, తెంపుకోవాలి. ఒక నాలుగైతే తెంపిన, మా మా ఆయన వచ్చినాక అయితే మళ్ళీ ఒక నాలుగైతే తెంపుతా.
బుడత బుడత
ఏమైంది? బురద బురద చేయకండి. అడే డాడీ బండి పెడతాడే అమ్మో,
ఎందుకులే
అసలు వెయ్యకాడ. ఇక వద్దు
ఇక్కడ వేసుకున్నాం.
వద్దు, ఇక నీళ్ళు చల్లకు. ఆడబెట్టిపో, చెట్టుకు నీళ్ళు పోయి, కనకాంబరం చెట్టుకు పోయి నీళ్ళు పోయి పోయి.
పోయి నిమ్మ చెట్టు అట.
మరి రెండు నిమ్మ చెట్లు.
గవర్నమెంట్ స్కూల్ ఉన్నట్టుందమ్మా,
అవును.
గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట blog.
Bye friends.
Bye friends. Rich వామ్మ చీపురు తెత్తాంది ఇదిగా.
Bye friends.
ఇక్కడికి వచ్చి చెప్పు ఫ్రెండ్స్.
ఏమో గెలుచుకుంటా ఫ్రెండ్స్. Bye friends.